హాయ్ అండి. ఇప్పుడు నేను మీకు ఒక కథ చెప్తానండి. ఆ కథ పేరేంటో తెలుసా? గమ్యం తెలియకపోతే. ఇది రాసింది నమ్మి సత్యవతి అండి. లాంతర్లన్నీ ఒకే చోట చేరాయి. ఆ రాత్రి సమయంలో కొంతమంది వచ్చి తలా ఒక లాంతర్ తీసుకెళ్లారు. ఆఖర్లో ఒక లాంతరు మిగిలింది. ఇదేంటి, నన్నెవ్వరూ ఇంకా తీసుకెళ్ళట్లేదు అని లాంతర్ అనుకుంటుంది. అంతలోనే అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి ఆ లాంతర్ని తీసుకెళ్లాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటే, అప్పుడు ఆ లాంతరు ఏం ఆలోచిస్తున్నారు, నన్ను తీసుకెళ్ళండి అనంది. అప్పుడు అతను ఎటెల్లాలో ఇంకా నిర్ణయించుకోలేదు, కాసేపు ఉండు అని లాంతర్కి చెప్పాడు. ఇంతలో అక్కడికి మరో వ్యక్తి వచ్చి ఆ లాంతరు తీసుకోబోతుంటే మొదటి వ్యక్తి అడ్డుకోబోయాడు. కానీ ఆ లాంతరంది, ఎటెల్లాలో తెలియని నీతో నేను రాను అంటూ తరువాత వచ్చిన అతనితో ఆ లాంతరు వెళ్ళిపోయింది. తరువాత వచ్చిన వ్యక్తి దాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. ఎటెల్లాలో ఏం చేయాలో ముందే నిర్ణయించుకోవలసింది. ఆలస్యం చేశాను, అందుబాటులో ఉన్న వెలుగును దూరం చేసుకున్నాను అని ఆ మొదటి వ్యక్తి బాధపడుతూ ఉన్నాడు.